Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజుటి మన వీడియోలో పండ్లను ఏ సమయంలో తినాలి, అలాగే ఏ సమయంలో తినకూడదో ఈ వీడియోలో తెలుసుకుందాం. శరీరానికి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించడంలో పండ్లు కీలక పాత్ర పోషిస్తాయి. అందుకే ఆయా సీజన్లో దొరికే పండ్లను తప్పక తినాలని నిపుణులు సూచిస్తున్నారు. పండ్లు సహజమైన తీపి పదార్థాలు అయినా వీటిలో క్యాలరీలు తక్కువగా ఉంటాయి. తీపి పదార్థాలకు బదులు రోజు పండ్లు తినటం వల్ల ఆరోగ్యంగా ఉండటంతో పాటు బరువు కూడా నియంత్రణలో ఉంటుంది. పండ్లల్లో కొవ్వు శాతం కూడా తక్కువగా ఉంటుంది. మనకు మేలు చేసే విటమిన్లు, పోషకాలు, పీచు, ఫోలిక్ యాసిడ్, సూక్ష్మ పోషకాలు వీటిలో సమృద్ధిగా ఉంటాయి. ఆరోగ్య పరిరక్షణకు ఇవన్నీ అవసరం. పండ్లు తీసుకోవటం వల్ల heat stroke, high BP, cancer, గుండె జబ్బులు, మధుమేహం వంటి అనేక అనారోగ్య సమస్యలతో పోరాడటానికి సహాయపడతాయి. పండ్లు ఆరోగ్యానికి మంచిదనే ఉద్దేశంతో కొంతమంది ఎప్పుడు పడితే అప్పుడు పండ్లు తింటారు. కొంతమంది రోజు పండ్లు తింటూనే ఉంటారు. సమయం సందర్భం లేకుండా పండ్లు తీసుకుంటే ఆరోగ్యానికి చెడు జరిగే ప్రమాదం ఉంది. మీరు ఫ్రూట్స్ తిన్న వెంటనే భోజనం చేయటం అంత మంచిది కాదు. భోజనానికి దానికి కనీసం 30 నిమిషాల గ్యాప్ ఇవ్వాలి. భోజనం తిన్న వెంటనే పండ్లు తిన్నా గ్యాస్ట్రిక్, అజీర్తి వంటి జీర్ణ సంబంధిత సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. భోజనం తిన్న వెంటనే పండ్లు తింటే మీ శరీరానికి అందవలసిన పోషకాలు అందవు. షుగర్ పేషెంట్స్ ఫ్రూట్స్ తిన్న తర్వాత గంట సేపు వెయిట్ చేసి భోజనం చేస్తే మంచిది. భోజనం తిన్న గంట తర్వాత పండ్లు తింటే పండ్లలోని పోషకాలు శరీరానికి అందుతాయి. కొంతమందికి భోజనంతో పాటు పండు తినే అలవాటు ఉంటుంది. భోజనంతో పాటు పండ్లను తీసుకుంటే జీర్ణక్రియ ప్రక్రియ నెమ్మదిస్తుంది. అంటే పండ్లు కడుపులో ఎక్కువసేపు ఉండిపోతాయి. అవి ఫెర్మెంట్ అయ్యే అవకాశం ఉంటుంది. పండ్లల్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీంతో పండ్లు నెమ్మదిగా జీర్ణమవుతాయి. వాటిని భోజనంతో పాటు తీసుకుంటే జీర్ణక్రియ మరింత నెమ్మదిస్తుంది. ఉదయం బ్రేక్ఫాస్ట్గా పండు తీసుకుంటే చాలా మంచిది. జీర్ణ వ్యవస్థ పండ్ల చక్కెరను త్వరగా విచ్ఛిన్నం చేసి శరీరానికి అన్ని పోషకాలను అందజేస్తుంది. కాబట్టి పండ్లను తినటానికి ఉదయం ఉత్తమ సమయం. పండ్లు ఉదయం తీసుకుంటే రోజంతా యాక్టివ్గా ఉంటారు. మన శరీరానికి కావలసిన పోషకాలు చాలా వరకు ఉదయాన్నే లభిస్తాయి. దీంతో శరీరం ఉత్తేజంగా ఉంటుంది, అలసట తగ్గుతుంది, శరీరానికి కావలసిన శక్తి లభిస్తుంది. దీనివల్ల ఉదయం ఉండే బద్ధకం కూడా పోతుంది. ముఖ్యంగా ఉదయం పూట తినదగిన ఉత్తమ పండ్లు కూడా కొన్ని ఉన్నాయి.
మరి ఆ పండ్లు ఏమిటి, ఉదయం వేళలో వాటిని తీసుకోవటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు లభిస్తాయి వంటి ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. బొప్పాయి పండు. బొప్పాయి మార్నింగ్ సమయంలో తినదగిన బెస్ట్ ఫ్రూట్ ఇది. బొప్పాయిలో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. మన శరీరానికి అవసరమయ్యే మరెన్నో పోషకాలు బొప్పాయిలో నిండి ఉంటాయి. ఉదయం పూట ఒక కప్పు బొప్పాయి పండు ముక్కలు తింటే ఎక్కువ సమయం పాటు శక్తివంతంగా ఉంటారు. నీరసం, అలసట వంటివి వేధించకుండా ఉంటాయి. పైగా బొప్పాయి రక్తహీనతను తరిమి కొడుతుంది, కంటి చూపును మెరుగుపరుస్తుంది. అలాగే ఉదయం పూట మీరు తినాలి అనుకుంటే అరటిపండును తినవచ్చు. అరటిపండు శరీరానికి తక్షణ శక్తిని అందజేస్తుంది మరియు అరటిపండు బోన్ హెల్త్ను మెరుగుపరుస్తుంది. ఒత్తిడిని దూరం చేసి మెదడును చురుగ్గా మారుస్తుంది. మార్నింగ్ టైంలో మీరు పుచ్చకాయను తీసుకోవచ్చు. బిజీ లైఫ్ స్టైల్ కారణంగా ఎక్కువ శాతం మంది బాడీకి అవసరమయ్యే వాటర్ను అందించటంలో విఫలమవుతున్నారు. అందువల్ల ఉదయం బ్రేక్ఫాస్ట్ సమయంలో పుచ్చకాయ ముక్కలను తీసుకుంటే డీహైడ్రేషన్ బారిన పడకుండా ఉంటారు. పైగా పుచ్చకాయ మైండ్ మరియు బాడీని రీఫ్రెష్ చేస్తుంది, పనిపై ఏకాగ్రతను పెంచుతుంది. ఇక ఉదయం పూట యాపిల్ పండును కూడా తినవచ్చు. పోషకాలకు పవర్ హౌస్ అయిన యాపిల్ను ఉదయం పూట తీసుకుంటే రోజంతా చాలా చురుగ్గా ఉంటారు. జీర్ణక్రియ యాక్టివ్గా పనిచేస్తుంది. రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంటాయి. రక్తపోటు సైతం అదుపులో ఉంచుతుంది. చాలామంది నిద్రపోయే ముందు పండు తిని పడుకుంటారు. ఇలా చేయటం వల్ల ఆరోగ్యానికి మంచిది కాదు. నిద్రపోయే ముందు పండ్లు తింటే రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగే అవకాశం ఉంది. కొన్నిసార్లు నిద్ర సరిగ్గా పట్టకపోవచ్చు. మీరు నిద్రపోయే సమయానికి కనీసం 2 గంటల ముందు రాత్రి భోజనం చేయాలని కొన్ని పరిశోధనలు వెల్లడిస్తున్నాయి. మీరు నిద్రపోయే ముందు ఏదైనా తింటే అజీర్తి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.